ప్రతి శారీ మీద buy one get one offer. ఇవన్నీ up to thirty percent off. ఇవి up to fifty percent off madam.
Antique work వస్తుందండి. Work బాగుంది కదా, లైట్ వెయిట్ వచ్చిందండి. ఉందండి
సో ఈ సెట్ ఆఫ్ కలర్స్ అన్ని మనకి flat fifty percent up to ఇవన్నీ సెవెంటీ పర్సెంట్ ఆఫ్. ఇవన్నీ seventy pure bandhani saris.
ఉందండి బాగా లైట్ wait అండి. అవును
Quality check చేసి ఆ ప్రైస్ కి వర్తా కాదా అని చెక్ మేడం.
అదండి. ఇది చూడండి, ఇది ఇంకా బాగుంది. కస్టమైజేషన్ కూడా ఉందంటండి. ఎవరన్నా పెళ్లి కూతురు ఈ పట్టు శారీస్ ఇప్పుడు ట్రెండ్ కూడానండి.
అవును, టూ కే లోపు పడుతుంది శారీ. అది ప్యూర్ అండి, మా షాప్ లో ఓన్లీ ప్యూర్ శారీస్.
అవునండి,
ఇది కాటన్ అండి, అదేమో Italian silk వస్తుంది.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈ రోజు మనం ఎక్కడున్నామో తెలుసా? శ్రీకాళహస్తి సిల్క్స్లో ఉన్నామండి. ఇక్కడ Ashadam offers పెట్టారండి. ప్యూర్ పట్టు శారీస్ పై డిజైనర్ శారీస్, బెనారస్ పట్టు, Banaras Paithani, Banaras georgette, Mysore georgette, mushroom silk, malai cotton, Jamdani cotton, Gadwal saris, Gadwal పట్టు, గద్వాల్ కాటన్, నారాయణపేట శారీస్, ఇక్కత్ పట్టు శారీస్, ఇలా చెప్పుకుంటూ పోతే ఇలా కలెక్షనే ఉందండి. ఇక్కడ వీటన్నింటిపై కూడా ఫిఫ్టీ పర్సెంట్, సెవెంటీ పర్సెంట్ ఇలా డిస్కౌంట్ అయితే పెట్టారండి. ఇవే కాదండి, online trending scallop border with work blouse saris అయితే buy one get one offer పెట్టారండి. పార్టీ వేర్ శారీస్లో డబుల్ బ్లౌజెస్ వచ్చినాయి ఉన్నాయండి. ఒక బ్లౌజ్ అయితే స్టిచ్డ్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇంకా మగ్గం వర్క్ శారీస్ కూడా ఉన్నాయండి. వీటన్నింటిపై కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి. ఇంకా కొన్ని బ్లౌజ్ వర్క్ శారీస్పై అయితే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారండి. ప్యూర్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ కంచిపట్టు శారీస్ వీరి వద్ద ఉన్నాయండి. అలాగే కస్టమైజ్డ్ కూడా ఉందండి ఇక్కడ. వీటన్నిటిపై ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్ రన్ అవుతుంది. ఎవరు కూడా ఈ ఆఫర్స్ మిస్ అవ్వకండి. డిజైనర్ శారీస్, పార్టీ వేర్ శారీస్లో అయితే న్యూ ట్రెండింగ్ కలెక్షను, మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఈ అన్నీ కూడా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అండి. ఎవరు ముందుగా వస్తే వాళ్ళకి మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్, మంచి మంచి శారీస్ కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు శారీస్లో మోడల్స్ అన్నీ చూద్దాం రండి. ఈ లోపుగా మన ఛానల్ Bharatiya Market ఉన్నారండి. ఎయిటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్టార్టింగ్ స్టార్టింగే మనం ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ శారీస్ అండి. స్కాలప్ బార్డర్ తో వచ్చాయి. బ్లౌజ్ వర్క్ వచ్చిందండి, ఫుల్ వర్క్ తో వచ్చేసింది. చూడండి, ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఇందులో మనకి చాలా కలర్ చార్ట్ అవైలబుల్ ఉందండి. ప్రతి శారీ మీద buy one get one off అండి.
ఓకే అండి, శారీ అయితే క్వాలిటీ బాగుందండి.
ఇన్స్టాగ్రామ్ లో మోస్ట్ ట్రెండింగ్ శారీ.
మోస్ట్ ట్రెండింగ్ అండి.
యా, ఈ శారీ మీద అయితే బై వన్ గెట్ వన్.
అవునండి,
ఈ ఆఫర్ ఏంటంటే ఆషాఢంతో పాటు ఇప్పుడు కాలేజ్ కి ఫ్రెషర్స్ పార్టీ కూడా ఇస్తున్నారు కదా, దానికి సందర్భంగా మేము ఇస్తున్నాం ఈ ఆఫర్.
వచ్చి అవును ఇస్తున్నారండి. ఈ శారీ చూడండి, రష్మిక పట్టండి. యానిమల్ మూవీలో రష్మిక కట్టిందండి ఆ శారీ. ఈ శారీ మోస్ట్ ట్రెండింగ్ శారీ అండి.
అది కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో
ఆహా, ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉందండి. పైన బార్డర్, కింద బార్డర్, ఇక్కడ మళ్ళీ అవునండి టెంపుల్ బార్డర్ వచ్చింది చూడండి, చాలా బాగుందండి.
యానిమల్ బార్డర్ వస్తుంది,
ఇదైతే చాలా ట్రెండింగ్ అండి. ఏంటంటే మనకు టెంపుల్స్ అది కట్టుకెళ్ళడానికి చాలా బాగుంటాయి. అది లైట్ వెయిట్ కూడా వచ్చింది. దీంట్లో single colour, Single colour
single colour. Celebrity sari అంటే ఏ శారీ ఉందో అదే వస్తుంది అండి.
అదే వస్తుందండి, సింగిల్ కలర్ అండి.
ఓకే,
ఇక్కడ మనం చూడండి, ఇవి వర్క్ వర్క్ శారీస్ అండి. బ్లౌజ్ వర్క్ ఇది చూడండి, ఇది ఒక మోడల్ వచ్చిందండి మనకు.
అవును,
ఇది ఒక మోడల్, ఇది లైట్ వెయిట్ అండి.
ఇది జిమ్మిచూ శారీ అండి.
ఇది మనకి జిమ్మి చౌలో లైట్ వెయిట్ సాఫ్ట్ అండి. మనకు జిమ్మి చౌ అంటే కొంచెం ఇదిగా ఉందనుకుంటారు, కాదండి, సాఫ్ట్ అండి. వర్క్ కూడా చూడండి, చిప్ వర్క్ లో మంచి హైలైట్ గా ఇచ్చాడండి. బార్డర్ కూడా చాలా బాగుందండి. ఇది స్కాలప్ బార్డర్ తో వచ్చింది.
స్కాలప్ బార్డర్ తో వస్తుంది శారీ మొత్తం. చాలా లైట్ వెయిట్ వస్తుందండి శారీ అయితే.
అవునండి. ఇది కూడా, ఇవన్నీ కూడా మనకు ఏ ఆఫర్ మేడం?
ఇవన్నీ up to thirty percent off అండి.
Up to thirty percent అది. ఇది చూడండి, designer blouse, Banarasi designer blouse వచ్చిందండి. దీనికి బార్డర్ ఇలా ఇచ్చాడండి. వీటికి వర్క్ బ్లౌజ్. ఇవన్నీ కూడా up to thirty percent discount లో ఉన్నాయండి.
Up to thirty percent off అండి.
ఈ కలర్ చూడండి, అబ్బా ఎవరికి అండి, ఎవరికి ఇష్టం లే వండుకుని ఉండదండి ఈ కలర్ అంటే. ప్రతి ఒక్కళ్ళకి ఒక్కటన్నా ఉండాలనుకుంటారు.
ఇది బ్లౌజ్ చూడండి, చాలా హైలైట్ గా వస్తుంది.
అవునండి. ఇది బ్లౌజ్ హైలైట్ గా ఇచ్చాడండి.
అవును అవును టెంపుల్స్ కానీ ఇలా చిన్న చిన్న అకేషన్స్ కి కాదండి, ఏదైనా పార్టీస్ కానీ ఫేర్వెల్స్ కానీ ఫ్రెషర్స్ పార్టీ అప్పుడు కానీ ఈ శారీస్ యూత్ కి చాలా బాగుంటుందని.
ఇది కూడా అది నా అవును బాగుంటాయండి, చాలా బాగున్నాయి.
ఇవన్నీ up to thirty percent off అండి. ఆ ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ శారీస్ మీద అయితే buy one get one off ఉంది.
ఉమ్.
అది స్టాక్ లిమిటెడ్ ఉంది, ఆఫర్ ఉంది కాబట్టి తొందరగా వచ్చి తీసుకోవాలి.
ఇటువంటి శారీస్ కట్టుకుంటేనే బాగుంటాయండి. ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ కూడా up to thirty percent discount లో ఉన్నాయండి.
Thirty percent off.
నెక్స్ట్ మోడల్ చూద్దాం. ప్యూర్ జార్జెట్ వస్తుందండి. కేటలాగ్ శారీ అండి. వర్క్ చూడండి ఎంత బాగుందో. స్కాలప్ బార్డర్ తో వచ్చిందండి. డబుల్ వర్క్ లో వచ్చిందండి. అంతా కూడా లైట్ వెయిట్ లో వచ్చింది. దీని స్పెషల్ ఏంటంటే అండి, డబుల్ బ్లౌజ్ అండి. దీంట్లో ఒక బ్లౌజ్ వస్తుందండి రన్నింగ్. మనకు హ్యాండ్స్ కి బార్డర్ తోటి ఒక వర్క్ బ్లౌజ్ వస్తుందండి. అదే కాకుండా స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది ఈ బ్లౌజ్. హ్యాండ్ కి ఫుల్ work వస్తుందండి.
ఇవి up to fifty percent off madam.
ఈ ఈ శారీస్ కూడా ఇంత heavy work, double blouse, stitched blouse ఇచ్చిన దాన్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి, ఇది ఒక మోడల్ ఉందండి. దీంట్లోనే దీనికి బార్డర్ వచ్చిందండి. ఇలా హ్యాంగింగ్స్ కూడా వచ్చాయండి. చూడండి, ఇలా బార్డర్ వచ్చింది. దీనికి కూడా డబుల్ బ్లౌజ్ వచ్చిందండి.
ఒకటి స్టిచ్ బ్లౌజ్ వస్తుందండి, ఇంకొకటి అన్స్టిచ్ బ్లౌజ్ వస్తుంది.
ఒకటి దాంట్లో అన్స్టిచ్డ్ వస్తుందండి.
ఫ్రెషర్స్ పార్టీ వాటికి వీటికి చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుందండి మోడల్ కూడా. ఇప్పుడు ట్రెండింగ్ మోడల్లో బ్లౌజ్ స్టిచ్ అయ్యి ఉందండి. చాలా బాగుందండి ఇది.
మా దగ్గర ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ శారీస్ అన్ని అవైలబుల్లో ఉన్నాయి.
అవునండి, ఇది అసలు ఎవ్వరు మిస్ అవ్వకండి అసలు ఈ బ్లౌజ్. దీంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుందంటండి. ఇప్పుడు ట్రెండింగ్ అండి ఈ మోడల్. ఇది చూడండి, ఇది స్పేస్ సిల్క్ లో వచ్చిందండి. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉందంటండి. వర్క్ బాగుంది కదా, లైట్ వెయిట్ వచ్చిందండి. చాలా బాగుంది వర్క్. బార్డర్ కూడా చూడండి, కట్ వర్క్ బార్డర్ లో వచ్చింది. ఎంత బాగుందండి. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉందండి. ఇంకా మళ్ళీ మనకు రకరకాల ఫ్యాబ్రిక్స్ లో అండి. ఇక్కడ మగ్గం వర్క్ స్టైల్లో కట్ వర్క్ ఇచ్చాడండి. ఇది కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. దీంట్లో టూ కలర్స్ వచ్చాయండి. ఇది బార్డర్ వర్క్ అండి. ఇది హెవీ బార్డర్ వర్క్. ఇటువంటి ఏంటంటే అవును, డబుల్ షైన్ వచ్చిందండి.
ఇది డబల్ షైన్ వస్తుందండి శారీ మాత్రం.
స్ట్రైట్ వర్క్ వచ్చింది. ఇటువంటి ఏంటంటే ఎంగేజ్మెంట్
మీకు ఇలా స్ట్రైట్ గా చూస్తే ఏమో బ్లూ కలర్ శారీ కనిపిస్తుంది, క్రాస్ నుంచి చూస్తే గోల్డ్ కలర్ లో కనిపిస్తుంది.
గోల్డ్ కలర్ లో కనిపిస్తుంది.
డబల్ షైన్ శారీస్ అండి.
ఇటువంటి ఏంటంటే ఇప్పుడు ఆషాఢం పెళ్లి కూతుర్లకి లేదంటే ఎంగేజ్మెంట్లకి అటువంటి వాటికి బాగుంటాయండి.
ఇవన్నీ up to flat fifty percent off అండి.
flat fifty percent discount అంటే ఇవి అసలు మిస్ అవ్వకండి.
హెవీ బ్లౌజెస్ వస్తాయండి వాటిలో, హెవీ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి, డిజైనర్ బ్లౌజ్ వస్తుందంటండి, చూద్దామండి ఒకసారి.
అవును, మీరు చూడొచ్చు, మొత్తం ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ కూడా వర్క్ ఇస్తారు.
ఇదిగోండి ఇలా వర్క్ ఇచ్చాడండి. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉందండి. ఇది ఒక కలర్ ఉందండి చూడండి, అవ్వదు కాబట్టి.
మనకి చాలా నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్, వీడియోలో అన్ని చూపించడం అవ్వదు కాబట్టి వీలైనంత వరకు చూపిస్తున్నాం.
అవునండి, ఇది ఒక కలర్ అండి. దీంట్లో ఇది ఈ ఫ్యాబ్రిక్ వేరండి, స్పేస్ సిల్క్ లోనే వచ్చిందండి.
ఇది ఒక మోడల్.
దీనికి కూడా బార్డర్ వర్క్ వచ్చింది. ఇంకా టూ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవి ఇది క్యాట్లాగ్ శారీ వస్తుందండి. ఇది ఇంకా బాగుందండి,
ఇది గ్లాస్ టిష్యూ శారీ వస్తుందండి.
గ్లాస్ టిష్యూ వర్క్.
చాలా చాలా బాగుంటది కట్టుకుంటే, చాలా రిచ్ లుక్ వస్తుంది శారీ.
అవునండి,
ఏదైనా మీరు అకేషన్స్ కట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటారు అసలు. శారీ మొత్తం హెవీ వర్క్ వస్తుంది, శారీ మొత్తం వస్తుంది హెవీ వర్క్, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మనకి.
వర్క్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చూడండి వర్క్ వచ్చిందండి, వచ్చింది. బ్యాక్
ఫ్రెషర్స్ పార్టీకి కానీ, ఏదైనా చిన్న చిన్న పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళకి కానీ, ఎంగేజ్మెంట్ కానీ మీరు దేనికి కట్టుకున్నా చాలా బాగుంటుంది.
కట్టుకున్న
ఇవన్నీ up to flat fifty percent off అండి.
fifty percent ఆఫ్ లో ఉన్నాయండి. శారీ చూడండి ఎంత స్పెషల్ గా ఉందో. ప్యూర్ జార్జెట్ శారీ అండి, సాటిన్ బార్డర్ అండి, చాలా బాగుందండి. విత్ టజిల్స్ వచ్చాయండి, సిల్వర్ లైన్స్ వచ్చాయండి. ఇదంతా కూడా సిల్వర్ వీవింగ్ వచ్చిందండి. ఇది స్పెషల్ ఏంటో తెలుసండి, ఫుల్ వర్క్ అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ లో ఎంత ఫుల్ వర్క్ బ్లౌజ్ కూడా దీనికి కూడా ఆఫర్ ఉందండి. ఎంత ఉంది మేడం ఆఫర్? ఎంత ఉంది మేడం ఇది?
ఇది కూడా up to fifty percent off అండి.
Up to fifty percent offer ఉందంటండి. ఇది కూడా చాలా బాగుందండి వర్క్ అయితే.
ఈ బ్లౌజ్ కాస్టే పడుతుందండి శారీ
అవునండి, పార్టీస్కి ఏంటి నేను ఆఫీస్ వేర్ కానీ అన్నింటి బాగుంటుందండి, చాలా బాగుంటుందండి శారీ క్యారీ చేయొచ్చండి.
చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు శారీ.
చాలా లైట్ వెయిట్ ఉందండి, క్వాలిటీ బాగుందండి.
ఇది plain sari with designer blouse అండి.
అవునండి, అవును.
కొత్త స్టాక్ మేడం ఇదంతా. కొత్త స్టాక్ కూడా కూడా మనం ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నాం ఆషాఢం సందర్భంగా.
ఇది ఇలా చిన్న లేస్ బార్డర్ వచ్చిందండి, దీనికి డబుల్ కలర్ వచ్చిందండి. ఇది కాంట్రాస్ట్ లో వచ్చిందండి. ఈ శారీ అంతా కూడా లైట్ వెయిట్ అండి, విత్ స్టోన్ వర్క్ లో వచ్చింది. చాలా లైట్ వెయిట్ అండి. దీనికి బ్లౌజ్ వర్క్ హైలైట్ అండి, చాలా బాగా ఇచ్చాడు వస్తుంది.
బ్లౌజ్ కూడా స్కాలప్ బార్డర్ తో వస్తుంది.
ఫుల్ థ్రెడ్ వర్క్ లో వచ్చిందండి, చాలా బాగుందండి. ఇది కట్టుకుంటేనే బాగుంటుంది మేడం శారీ. దీనికి కూడా ఎంత పర్సెంట్ డిస్కౌంట్ అన్నారండి?
అవును అవును up to thirty percent off, thirty percent.
Up to thirty percent discount అండి. ఈ శారీ కూడా లైట్ వెయిట్ అండి, చాలా బాగుందండి. ఇది ఆఫీస్ వేర్ గా కానీ జర్నీస్ కానీ చాలా బాగుంటుందండి. క్లాత్ మాత్రం స్మూత్ గా చాలా బాగుందండి.
వీటి
ఫ్యాబ్రిక్
వీటన్నిటికీ అండి బ్లౌజెస్ హైలైట్ అండి.
హైలైట్ అండి,
Blouses with scallop border and heavy work వస్తుంది.
వర్క్ వస్తుందండి, కాంట్రాస్ట్ వచ్చిందండి.
Plain sari with designer blouse అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది ఇన్స్టాగ్రామ్ లో. సో ఈ శారీస్ అన్ని మనం అప్ టు కొన్ని శారీస్ మీద బై వన్ గెట్ వన్ ఇస్తున్నాం, కొన్ని శారీస్ మీద థర్టీ పర్సెంట్ ఇస్తున్నాం, కొన్ని శారీస్ మీద క్యాటలాగ్ శారీస్ మీద మనం ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నాం.
థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇస్తున్నామండి అండి.
ఫ్రెషర్స్ పార్టీ కూడా ఉన్నాయి మన కాలేజెస్ లో.
ఉన్నాయండి అన్ని, బెస్ట్ ఆఫర్ అండి, చాలా బాగున్నాయండి.
సో ఖచ్చితంగా బెస్ట్ ఆఫర్ అండి రాజమండ్రిలో.
నెక్స్ట్ మోడల్
ఇవే కాకుండా మనం ఫ్యాన్సీ శారీస్, pattu sarees లో మీద ఆఫర్స్ కూడా చూద్దామండి.
ఓకే అండి, ప్యూర్ జార్జెట్ లో వచ్చేయండి. బెనారసి వీవింగ్ బార్డర్ వచ్చిందండి, చాలా బాగుందండి. ప్యూర్ వీవింగ్ జరీ కూడా ప్యూర్ వచ్చిందండి, ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ వచ్చిందండి. ఇది కట్ వర్క్ బార్డర్ వచ్చింది పైన. ఇంకా ఇటువంటి పార్టీస్ కి ఫంక్షన్స్ కి అయితే చాలా బాగుంటుంది, అఫీషియల్ గా డీసెంట్ గా ఉంటాయండి ఇటువంటి.
చూడండి, హాఫ్ పళ్ళు వచ్చిందండి ఇది శారీ. శారీ అంతా ఇలా ఉంటుందండి.
శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ బుటా వస్తుందండి. ఈ యా ఈ శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి.
వర్క్ బుటా వచ్చిందండి.
శారీ ఎయిటీ గ్రామ్స్ శారీ ఉంటుంది ఇది శారీ.
అవును అవునండి.
ఇందులో మనకి చాలా number of colour chart available ఉంది.
colours ఉన్నాయండి.
బేబీ పింక్ ఇప్పుడు మీరు చూస్తుంది.
అవునండి,
ఇదైతే లావెండర్, స్కై బ్లూ లోనే టూ షేడ్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి.
టూ షేడ్స్ వచ్చాయండి.
Pastel blue, sky blue, candy orange colour అండి. ఇది కొంచెం డార్క్ పింక్ వస్తుంది.
డార్క్ పింక్ వస్తుందండి.
సో ఈ సెట్ ఆఫ్ కలర్స్ అన్ని మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్.
మంచి రిచ్ లుక్ వస్తుందండి. ఇటువంటి శారీస్ పట్టులో వస్తుందండి.
ఈ శారీ
మంచి బాటిల్ గ్రీన్ లో వచ్చిందండి. చిన్న చిన్న డ్రాప్ బూటీస్ వచ్చాయండి, జరీ బూటీస్. ఇదంతా కూడా రిచ్ పళ్ళు వచ్చిందండి. చాలా బాగుంది. లైట్ వెయిట్ అండి. విత్ టాజల్స్ కూడా ఇచ్చాడండి.
టాజల్స్ కూడా ఇచ్చారు,
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి దీనికి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ లో వస్తుందండి.
రెడ్ కలర్.
శారీ పైన చిన్న బార్డర్ ఇచ్చాడండి, కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు. శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉందండి. అసలు వెయిట్ అంటూ లేదండి. చాలా బాగుంది శారీ. దీనికి ఆఫర్ ఎలా ఉంది మేడం?
అప్ టు ఇవన్నీ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ అండి.
Seventy percent up to seventy percent అంటే ఎవరు మిస్ అవ్వకండి. చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ. చాలా బాగుందండి ఈ శారీ. ఇటువంటి పెళ్ళిళ్ళకి అటువంటి వాటిలో చాలా బాగుంటుందండి.
చాలా అకేషన్స్ కి, నెక్స్ట్ శ్రావణానికి పెట్టుబడులకు కూడా చాలా బాగుంటది.
ఉందండి, చాలా బాగుంటుందండి.
చాలా అఫీషియల్ గా ఉంటది, చాలా రిచ్ గా కూడా ఉంటది ఈ శారీస్.
ఉంటుందండి. ఇది
ఇది ప్యూర్ సిక్స్టీ గ్రామ్స్ శారీ అండి, జార్జెట్ లో వస్తుంది మనకి.
జార్జెట్, జార్జెట్ ప్యూర్ జార్జెట్ అండి.
ఇవన్నీ హ్యాండ్ వర్క్ వస్తుందండి. మేము స్పెసిఫిక్ గా నేర్పించాం, ఒకరు రిక్వెస్ట్ చేశారని చెప్పేసి. ఇది శారీ మొత్తం మీరు మీరు చూడొచ్చు, లైన్ బార్డర్ వస్తుంది శారీ మొత్తం ఇంతే.
ఇది మొత్తం జరీ, ఈ line half inch border zari border వచ్చిందండి.
yeah ఎస్ అంతే అండి. చాలా మంది కొంతమంది బార్డర్స్ ఇష్టపడిన వాళ్ళు ఉంటారు, లైట్ వెయిట్ లో కావాలంటారు, వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్ అని చెప్తాం.
అవునండి. ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఎస్,
కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుందండి. ఈ సంవత్సరం ట్రెండింగ్ ఈ కలర్ అని కూడా అంటున్నారండి.
మనకి రిచ్ బ్లౌజ్ కూడా వస్తుంది.
ఇది
ఇది కూడా up to seventy percent off ఉంటుంది.
హాఫ్ లో ఉందండి. బాగా లైట్ వెయిట్ అండి.
ఇవన్నీ సెవెంటీ.
ఇది బెనారస్ జార్జెట్ లో వచ్చిందండి శారీ. చూడండి, ఇలా డ్రాప్ బుటీస్ తోటి పింక్ కలర్ లో.
ఇప్పుడు అందరూ వింటేజ్ కలెక్షన్స్ అడుగుతున్నారు కదండి, ఇది వింటేజ్ కలెక్షన్ లోకి వస్తుంది అని చెప్పొచ్చు.
అవునండి,
మనకి dark pink with navy blue shade లో వస్తుంది.
blue షేడ్ లో వస్తుందండి.
బార్డర్ కూడా పెద్ద బార్డర్ కాకుండా మనం చిన్న బార్డర్ లో తీసుకున్నాం. శారీ మొత్తం మనకి బుటీస్ వస్తుంది ఆల్ ఓవర్.
ఇలా బ్లౌజ్
అండ్ ఇలా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కి ఇలా మనకి బార్డర్ ఇచ్చేస్తారు, వర్క్ మనం చేయించుకోవచ్చు.
హ్యాండ్స్ బార్డర్
మీరు ఏదైనా టెంపుల్స్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటుందండి శారీ.
బాగుంటుందండి. లైట్ వెయిట్ వచ్చిందండి.
అవును, చాలా లైట్ వెయిట్ వస్తుంది.
మనకు జార్జెట్ కాబట్టి, బెనారస్ జార్జెట్ కాబట్టి చాలా లైట్ వెయిట్ లో ఉందండి.
అండ్ ఇది ప్యూర్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్.
ప్యూర్, అవునండి, ప్యూర్ లో వచ్చింది.
మన శ్రీకాళహస్తి సిల్క్స్ ఫ్యాబ్రిక్స్ కే ఎక్కువ పేరండి, మన క్వాలిటీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం.
అవునండి.
ఇప్పుడు మనం చూపించే ప్రతి item up to seventy percent offer.
ఇప్పుడు మనం చూస్తున్న అన్ని కూడా seventy Percent off లో ఉన్నాయండి.
Banaras లో పైతాని, ఇవి ఎప్పుడు అసలు ఓల్డ్ అవ్వని మోడల్ అండి.
మాల్ అండి.
అవును, మా దగ్గర ఎంత రీస్టాక్ ఐటమ్ అంటే ఇదని చెప్పొచ్చు అండి.
అవునండి.
ఈ పైతాని బార్డర్.
మల్టీ కలర్ బుట్ట వీవింగ్ బార్డర్ వచ్చింది, వీవింగ్ బుట్ట వచ్చింది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి.
అవునండి,
షార్ట్ పళ్ళులో రిచ్ పళ్ళు వచ్చిందండి. మనకి ఇలా జకాత్ బ్లౌజ్ వచ్చింది.
నెక్స్ట్ శ్రావణానికి కానీ పెట్టుబడులకు కానీ ఎక్సలెంట్ ఉంటాయండి క్వాలిటీ అయితే.
అవును,
ఇది బ్లాక్ అనుకుంటారేమో, కాదండి, dark navy blue, పెట్టుబడులకు కూడా హైలైట్.
బాగుంటాయండి. కాదండి, dark navy blue అండి.
ఇక్కత్ పట్టు మేడం,
కత్తుపట్టులో వచ్చిందండి. ఇది కూడా మధ్యలో ఇదంతా వీవింగ్ వచ్చిందండి. వీవింగ్ షేడ్స్ లో వీవింగ్ వచ్చింది.
మొత్తం శారీ మొత్తం హ్యాండ్ వీవింగ్ వస్తుంది.
ఇది జరీ వీవింగ్, మధ్యలో మళ్ళీ జరీ వీవింగ్ వచ్చిందండి.
అవును, పళ్ళు చాలా రిచ్గా ఉంటుంది.
రిచ్ పళ్ళు వచ్చిందండి.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. బుటీ డిజైన్ కాంట్రాస్ట్ లో బుటీ డిజైన్ ఇచ్చాడండి.
రిచ్ బ్లౌజ్.
హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చాడు.
ఇది కూడా మనకు up to seventy percent off అండి.
హాఫ్ లో వచ్చేస్తుందండి.
ఇవే ఇప్పుడు చాలా మంది ఫ్రాక్స్ గా కూడా కుట్టించుకుంటున్నారు.
అవునండి,
అవును, మనకి సెవెంటీ పర్సెంట్ ఆఫ్ లో తీసుకొని మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, ఫ్రాక్స్ గా అయినా కుట్టించుకోవచ్చు.
ఫ్రాక్స్ లా కానీ అవునండి, హాఫ్ శారీస్ గా కూడా బాగుంటుందండి ఇటువంటి.
చాలా బాగుంటది, కుట్టించుకుంటున్నారు. అవును, ఇవి అవును మేడం, ప్యూర్ బాందిని శారీస్ అండి.
ఇది బాందినీలో వచ్చిందండి. అవును, ప్యూర్ బాందిని
శారీ మొత్తం మనకి ఇలా వర్క్ వస్తుంది, మొత్తం మొత్తం జరీ వీవింగ్.
అంతా కూడా ఇది వీవింగ్ అండి, జరీ వీవింగ్ లో వచ్చిందండి. ప్యూర్ వచ్చిందండి, క్వాలిటీ ప్యూర్ బాందిని. ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ మనకి ఇలా జకాట్ బ్లౌజ్ వస్తుంది. లైట్ వెయిట్ మనకి ప్యూర్ లో రావడం వల్ల ఇంత లైట్ వెయిట్ వచ్చిందండి. చాలా బాగుందండి.
ఇప్పుడు మీరు చూసే ఎవ్రీ ఐటమ్ అండి, శారీ చివరి వరకు అన్ని up to seventy percent off అండి ఆషాఢం సందర్భంగా
హాఫ్ లో ఇది చూడండి, ఇది సాఫ్ట్ ఆర్గంజాలో డిఫరెంట్ మోడల్ అండి. కంచి బార్డర్ వచ్చిందండి. పైన చిన్న బార్డర్ వచ్చిందండి, కడి బార్డర్ లాగా చిన్న బార్డర్ వచ్చింది. కింద కంచి బార్డర్, ప్యూర్ కంచి బార్డర్ చూడండి, పెద్ద బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి. ఆర్గంజా ఏంటంటే మనకి ఇలా లేసినట్టుగా ఉంటుంది అనుకుంటారేమండి, చాలా సాఫ్ట్ గా లైట్ వెయిట్ గా ఉందండి. పళ్ళు షార్ట్ పళ్ళు ఇచ్చాడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా జకాట్ బ్లౌజ్.
మేడం. ఇందులో కూడా అప్ టు సెవెంటీ పర్సెంట్. ఇప్పుడు మీరు చూసే శారీస్ అన్ని up to seventy percent off madam.
Seventy percent
ఇవన్నీ మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ అన్ని బిలో త్రీ కే పడుతుంది, బిలో త్రీ కే పడుతుంది.
బిలో త్రీ కే అండి. నేను ఇంకా మీరు అప్ టు సెవెంటీ పర్సెంట్ అంటే ఇంకా ఎంత పడుతుంది ఎంత పడుతుంది ప్యూర్ కదా ఇంకా ఎక్కువ ఉంటుంది కదా కాస్ట్ అనుకున్నాండి.
లేదు లేదు. సో ఆషాఢం సందర్భంగా ఇవన్నీ బిలో త్రీ కేలో
బిలో త్రీ లోపే వచ్చేస్తున్నాయి ఏంటండి. చూడండి, కాస్ట్ అయితే చాలా చాలా రీజనబుల్ గా ఉందండి ఇవి. ఎందుకంటే ప్యూర్ లో వచ్చే తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు, పదిహేను వేలు అలా ఇప్పుడు మనం చూస్తున్న కూడా అదే కాస్ట్ లో అండి. అటువంటిది మనకు త్రీ బిలో అంటండి, సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో వస్తున్నాయండి. ఇది చూడండి, ఇది కూడా బార్డర్ అంతా కూడా పైతానీ బార్డర్ వచ్చిందండి. పళ్ళు కూడా పైతానీ పళ్ళు వచ్చిందండి.
బెనారస్, ప్యూర్ బెనారస్ పట్టు అండి. ఇలాగా
ప్యూర్ బెనారస్ పైతానీ బార్డర్ అండి. ఇలా బ్లౌజ్ వస్తుందండి, బార్డర్ వస్తుంది,
మ్యారేజెస్ కట్టుకుంటే చాలా బాగుంటది ఈ శారీ.
చాలా బాగుంటుందండి. ఇటువంటి ఇప్పుడు ఆషాఢం పెళ్లి కూతురు కూడా చాలా బాగుంటుంది మేడం ఇటువంటి శారీస్.
అవునండి, అవును.
ఇది ప్యూర్ జార్జెట్ లో జాలీ వర్క్ వచ్చిందండి. చూడండి, క్రాస్ లైన్ లో జాలీ వర్క్ వచ్చింది. చిన్న బార్డర్ అండి. ఇప్పుడు చాలా మంది చిన్న బార్డర్ కూడా ఇష్టపడుతున్నారండి. కాంట్రాస్ట్ నావీ బ్లూ లో వచ్చిందండి కాంట్రాస్ట్ బార్డర్. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
ఇది కూడా up to seventy percent off madam.
Seventy percent ఇవన్నీ కూడా మనకి బిలో త్రీ థౌజండ్ లోపే వచ్చేస్తున్నాయండి. ఇంత ప్యూర్ లో ఉన్నా కూడా త్రీ థౌజండ్ లోపులోనే వచ్చేస్తున్నాయండి ఇవన్నీ కూడా.
ఆషాఢం సందర్భంగా ఆఫర్ పెట్టాం మేడం.
సెవెంటీ పర్సెంట్ ఆఫర్ పెట్టారు.
ప్యూర్ మష్రూ పట్టు
జరీ, సిల్వర్ జరీ, గోల్డ్ జరీలో వచ్చిందండి శారీ.
ఎవ్రీ ఆల్టర్నేట్ గా వస్తుంది శారీ మొత్తం ఇలా.
పళ్ళు రిచ్ పళ్ళు అండి, చాలా బాగుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, ఇలా బుటీలో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. బాగుందండి.
దానికి కూడా చాలా మంది వర్క్ చేయించుకుంటున్నారండి, పెళ్ళిళ్ళకి వాటికి వీటికి వెళ్ళడానికి వర్క్ చేయించుకుంటారు.
అవునండి,
చాలా బాగుంటదండి ఇదైతే శారీ.
బాగుంటుందండి. బార్డర్ కూడా ఇప్పుడు చిన్న బార్డర్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి.
ఇది పర్ఫెక్ట్ ఆప్షన్ అండి. మనకి చాలా మంచి ప్రైస్ లో వచ్చేస్తుంది ఆషాఢం సందర్భంగా.
అవును,
నేను ఆ వ్యూవర్స్కి ఏం చెప్తున్నానంటే ఒక్కసారి వచ్చి మా షాప్ ని విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసి ఆ ప్రైస్కి వర్తా కాదా అని చెక్ చేసుకోండి.
అదండి.
ఎందుకంటే మనం క్వాలిటీకి చాలా మేము ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చేది మాత్రం క్వాలిటీకే.
అవునండి, ప్యూర్ క్వాలిటీ బాగుంటాయండి. ఇక్కడ అన్ని కూడా శారీస్ అన్ని క్వాలిటీ బాగుంటాయి. క్వాలిటీ కండి.
సో మా దగ్గర వచ్చి క్వాలిటీ చెక్ చేసుకొని ఆ ప్రైస్కి వర్తా కాదా అనేది చూసుకోమని చెప్తున్నాను.
అవునండి. దాంట్లో ఇది ఒకటండి.
అదొక మోడల్ మేడం.
ఇది చూడండి, ఇది ఇంకా బాగుందండి.
ఇలా మల్టీ కలర్ డిజైన్ కూడా చాలా మంది అడుగుతున్నారు.
జాలి వర్క్ లో మల్టీ కలర్.
ఇప్పుడు ట్రెండింగ్ కాంబినేషన్ అండి స్కై బ్లూ అండ్ పింక్.
అవును,
మన మనకి ఎప్పుడు అసలు ఓల్డ్ అవని కాంబినేషన్ అదైతే.
కాంబినేషన్ అండి.
ఎస్,
దీంట్లో ఇలా జాలి వర్క్ వచ్చిందండి. వీవింగ్ బాగుందండి, మీనాకారి వీవింగ్ వచ్చిందండి.
మీనాకారి వీవింగ్ మొత్తం ఇదంతా శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మేడం.
ఇది కూడా రిచ్ పళ్ళు వచ్చిందండి.
రిచ్ పళ్ళు. ఇది కూడా మ్యారేజెస్ కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.
కాంట్రాస్ట్ ఉంటుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
ఇంకా ఇవన్నీ మనకి up to flat seventy percent off అండి.
మనకి ఈ బార్డర్ వీవింగ్ అనేది చూస్తేనే తెలిసిపోతుందండి ఇది ప్యూరా కాదా అనేది. అంత మంచి క్వాలిటీ అండి ఇవన్నీ కూడా మనకు ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ఆఫర్లో వచ్చేస్తున్నాయి. ఈ మేడం వీటి గురించి చెప్పండి, చాలా స్పెషల్ గా ఉన్నాయండి ఈ శారీస్.
మేడం మన శ్రీకాళహస్తి సిల్క్స్ లో ఇప్పుడు దాకా మనం ఫ్యాన్సీ శారీస్ చూసాం కదా, ఇప్పుడు పట్టు శారీస్ లో ఆఫర్స్ చూద్దాం.
అవునండి,
ఇవి ప్యూర్ బ్రైడల్ పట్టు శారీస్ మేడం. ఇవన్నీ ఎస్ మీరు చూడొచ్చు, ఇలా పళ్ళకి డిజైన్ అవి ఇవి వస్తుంది.
ప్యూర్ కంచిపట్టు శారీ అండి. అవునండి,
So complete bridal wear saris మనకి ఇప్పుడు ఆషాఢం సందర్భంగా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఇది అవును, ఇది ఫోర్ జీ గోల్డ్ శారీ అండి.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో వచ్చేస్తున్నాయి. ఆహా,
Four G gold sari with మొత్తం మనం చూస్తే మొత్తం హ్యాండ్ వీవింగ్, మొత్తం మంది వీవింగ్ అండి. మన దగ్గర పవర్ లూమ్ శారీసే ఉండవు.
మొత్తం ఇది ఏంటంటే
ఇది silk mark Certified saris, మన దగ్గర సర్టిఫికేట్ కూడా ఉందండి.
handloom sir.
సో ఇది silk mark certified saris, government authorization కూడా ఉంది మాకు సిల్క్ మార్క్ సర్టిఫైడ్. ఇవే కాకుండా ఏదన్నా బ్రైడ్ గ్రూమ్ కి తగ్గట్టు మ్యాచ్ చేసుకోవాలన్నా, ఏదన్నా మనకు కాంబినేషన్ చెప్పినా, బార్డర్లు ఏమన్నా ఇలా ఉండాలని చెప్పినా కూడా మనం కస్టమైజేషన్ చేస్తామండి.
ఓ కస్టమైజేషన్ కూడా ఉందండి.
అవునండి, మన దగ్గర అవైలబుల్.
ఓకే చూడండి, వినండి వినండి, ఇది మాత్రం కంపల్సరీ మీరు నోట్ చేసుకోండి. కస్టమైజేషన్ కూడా ఉందంటండి. ఎవరన్నా పెళ్లి కూతురికి మాకు ఈ స్టైల్లో కావాలి, లేదు ఈ బార్డర్ కావాలి, దీంట్లో ఈ వివింగ్ కావాలి అని మీరు ఏదన్నా చెప్తే మీరు ఎలాగో చూస్తుంటారు కదా,
గ్రూమ్ కి తగ్గట్టు మీరు ఎలా మ్యాచ్ చేసుకోవాలన్నా మన దగ్గర కస్టమైజేషన్ ఉంటుందండి.
కస్టమైజేషన్ ఉందంటండి.
ఈ బ్రైడల్ శారీస్ అన్నిటి మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అండి.
మనం ఏంటంటే శాంపిల్కి ఒకటి రెండు చూస్తున్నామండి, కానీ
ఒకటి రెండు చూస్తున్నామండి. మీరు షాప్కి విజిట్ చేస్తే ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్, కలర్స్ అన్నీ మీరు చూడొచ్చు. అండ్
దీన్ని మించి ఉంటాయండి. ఇప్పుడు ఇది చూస్తుంటేనే మతిపోయేలా ఉందండి, దీన్ని మించి ఇంకా ఉంటాయండి.
మన దగ్గర four G gold, two G gold saris చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. మీరు ఒక్కసారి షాప్ విజిట్ చేసి మా దగ్గర ఉన్న ప్రైజెస్ కంపేర్ చేసుకొని క్వాలిటీతో కూడా కంపేర్ చేసుకోమని మేము కస్టమర్స్ అందరికీ చెప్తాం.
ఓకే అండి, ఇది ఒక డిజైన్ వచ్చింది చూడండి, ఇలా లతల డిజైన్ తోటి మీనాకారి వీవింగ్ బార్డర్ తోటి, బేబీకి పింక్, బేబీ పింక్.
పింక్ తో స్కై బ్లూ మనకి మొత్తం మీనాకారి బ్రైడల్ అండి, ప్యూర్ బ్రైడల్ కంచి పట్టు శారీ.
అవునండి,
ఇది కూడా మనకి టూ జీ గోల్డ్ శారీ అండి. ఇందాక మనం ఫోర్ జీ గోల్డ్ చూసాం, ఇది టూ జీ గోల్డ్ శారీ అండి.
అవును. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి, గోల్డ్ పళ్ళు. బ్లౌజ్ ఇలా మనకు వర్క్ చేయించుకోవడానికి బాగుంటుందండి.
ఇదేం లైట్ బేబీ పింక్ అండి,
ఇవన్నీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఉన్న శారీస్ అండి. ఇది మీరు చూడొచ్చు ఇక్కడ silk mark certified saris. So మీరు హ్యాపీగా క్వాలిటీ పట్టు దాంట్లో క్వాలిటీకి టెన్షన్ పడకుండా మా దగ్గర బ్రైడ్స్ అనేది వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. ఇది కూడా flat fifty percent offer.
ఆఫ్లో ఉందండి.
మీరు ఒక్కసారి విజిట్ చేసి, ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉండడం మూలన మనం ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు. మనకి ఈచ్ అండ్ ఎవ్రీ కాస్ట్ ఉన్న శారీ డిఫరెంట్ ఉంటుంది.
అవునండి అవునండి.
ఇవన్నీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఇది మనకి కంచిపట్టులో, ప్యూర్ కంచిపట్టులో కొల్లం పట్టు అనేది వస్తుంది.
కొల్లం పట్టు. ఓకే అండి,
ఇది చాక్లెట్ బ్రౌన్ కలర్ వస్తుంది, చాలా రేర్ గా వస్తుంది ఈ కలర్.
బ్రౌన్ కలర్ వస్తుంది. దీనికి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ వచ్చిందండి.
అవును, మనకి ప్యూర్ వింటేజ్ లుక్ వస్తుంది అండి శారీ.
పళ్ళు రిచ్ పళ్ళు.
ఇది కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది.
అవునండి. ఆహా, ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉందండి.
అవునండి, మనకి పట్టు శారీస్ అన్నిటి మీద flat up to seventy percent off ఉన్న పట్టు చీరలు కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
ఎవరు? ఓకే, ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. ఇది వర్క్ చేయించుకోవడానికి కూడా బాగుంటుందండి. ఇలా బుట్టి డిజైన్ వచ్చిందండి మధ్యలో అంతా కూడా.
శారీ మనకి మొత్తం ఆల్ ఓవర్ బుట్టి వస్తుంది.
ఇప్పుడు ఇది ట్రెండ్ అండి, ఈ పట్టు శారీస్ ఇప్పుడు ట్రెండ్ కూడానండి.
అవును, కొల్లం పట్టు చాలా ట్రెండ్ లో ఉంది.
వీటిలో ట్రెండ్ లో ఉన్నాయండి. వీటిలో కూడా ఆఫర్ ఉందండి.
ఎస్, మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది ఈ శారీ మీద అయితే.
ఇది చాలా లైట్ వెయిట్ గా ఉంది మేడం, చాలా బాగుంది
అవును, ఇది ఫ్యూజన్ పట్టు శారీని మంచి బార్డర్ స్టైల్, టెంపుల్ బార్డర్ స్టైల్లో వస్తుంది.
వస్తుంది.
అండ్ ఇలా బనారస్ ఇది వస్తుంది. సో ఇది ఫ్యూజన్ పట్టు శారీ అండి. చాలా చాలా లైట్ వెయిట్, మనకి బడ్జెట్ లో వచ్చేస్తుంది అండి శారీ.
ఆహా,
చాలా బడ్జెట్ లో వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఎప్పుడు మనకి ఎక్కువ శారీస్ కట్టారు కాబట్టి అలాంటి వాళ్ళు చాలా లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి ఇది ఈజీగా క్యారీ చేసేస్తారు.
అవునండి అవునండి, క్యారీ చేయొచ్చు. లైట్ వెయిట్ ఉందండి. జరీ వీవింగ్ వచ్చింది, దాని మధ్యలో మీనాకారి వీవింగ్ వచ్చిందండి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి టజిల్ తోటి బాగుందండి.
అవును, ఇది కూడా మనకి విత్ టాజల్స్ వస్తుంది. ఇది కూడా మనకి చాలా బడ్జెట్ ప్రైస్ లో అవైలబుల్, బిలో టూ కే లో పడుతుంది ఈ శారీ అయితే.
అవునండి, బాగుందండి శారీ. ఆరని పట్టు చాలా లైట్ వెయిట్ గా బాగుంది మేడం, సాఫ్ట్ గా మెత్తగా ఉందండి, బాగుందండి. ఇది అసలు ఎంత బాగుందంటే చాలా బాగుందండి. ఇది వీవింగ్ అండి, మీనాకారి వీవింగ్ లో వచ్చిందండి. ఇవన్నీ కూడా థ్రెడ్స్ అండి, పెయింట్ లా కనిపిస్తుందండి, అంత బాగుందండి వీవింగ్. విత్ టజిల్స్ వచ్చేయండి.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్ వచ్చిందండి. బ్లౌజ్ కి వచ్చేసి ఇలా బుటీస్ వచ్చాయండి.
బ్లౌజ్ కూడా ఆరాని పట్టు శారీ.
ఆరణి పట్టు
ఇది కూడా మనకి flat fifty percent off madam.
బాగుందండి, బుటీ డిజైన్ బాగుందండి, లైట్ వెయిట్ వచ్చిందండి.
శారీ మొత్తం లైట్ వెయిట్ వస్తుంది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి.
మనకు అన్ని ఇందులో ట్రెడిషనల్ కాంబినేషన్స్ వస్తాయి మేడం.
ఎప్పుడు కాంబినేషన్ అండి, ఎప్పుడు అందరూ ఇష్టపడే కాంబినేషన్ అండి ఇవన్నీ కూడా. ఇవి కూడా చూడండి,
ఇది మోడల్ సిల్క్ వస్తుందండి, లేటెస్ట్ మోడల్. ఇలా
ఇవి కూడా ప్యూర్ లో వచ్చాయి మేడం, ప్యూర్ లో వచ్చాయి.
ఇవి ప్యూరే అండి, మా షాప్లో ఓన్లీ ప్యూర్ శారీస్ ఉంటాయి. ఇవి కూడా flat up to thirty percent off అండి.
వీటికి కూడా థర్టీ పర్సెంట్, వీటిలో కూడా థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది. ఇవి కూడా మేడం, వీటిలో కూడా
గాంధీ కాటన్ అండి, అదేమో ఇటాలియన్ సిల్క్ వస్తుంది.
ఇది బాగుంది మేడం, చాలా బాగుంది.
అవును,
పార్టీస్కి అది బాగుంటుంది మేడం, చాలా బాగుంది. లైట్ వెయిట్ వచ్చిందండి.
చాలా రిచ్ బ్లౌజ్ వస్తుంది వాటికి. ఇటాలియన్ సిల్క్ అంటారు వాటిని. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా light weight and trendy collection. ఈ గాంధీ కాటన్ ఏదైతే ఉందో ఇది అసలు కాటన్ అంటే ఎంత ప్యూర్ కాటన్ అంటే ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
క్వాలిటీ లైట్ వెయిట్ వచ్చిందండి,
Premium quality with zari weaving వస్తుంది.
వస్తుంది.
అందుకే మనకి కొంచెం కాస్ట్ త్రీ కే వరకు పడుతుంది. కంచి జరీ ఆరు వేల వరకు కూడా ఉన్నాయి మన దగ్గర.
ఆరు వేల వరకు కూడా ఉంది మేడం, వీటిలో ఆరు వేల వరకు కూడా ఉంది.
ప్రీమియం కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంది.
అవునండి అవును.
ఇది ప్యూర్ ఖాదీ మేడం.
ఖాదీ వస్తుందండి. ఇది కూడా బాగుందండి,
ఇప్పుడు ఖాదీలోనే ఇలా డిఫరెంట్ గా వస్తుంది.
చాలా బాగుందండి. ఇది కూడా బాగుందండి. ఇవి కూడా ఆఫర్ ఉన్నాయి మేడం.
ఇవన్నీ up to flat thirty percent off.
ఈ రోజు కలెక్షన్ అంతా కూడా ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్, సెవెంటీ పర్సెంట్ ఉందండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉందండి. ఇలా చాలా ఆఫర్స్ అనేది అయితే ఉన్నాయండి. అన్ని కూడా న్యూ మోడల్స్ మీద, న్యూ డిజైన్స్ మీద ఉన్నాయండి. ప్యూర్ పట్టు శారీస్ మీద ఉన్నాయండి. అలాగే పార్టీ వేర్ శారీస్ మీద ఉన్నాయండి. అన్ని రకాల శారీస్ మీద ఉన్నాయండి. మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి. కాస్ట్లు కూడా చాలా బాగుంది. మనం వీడియోలో చూసినే కాదండి, ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. అన్నీ కూడా చూడాలి అంటే మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయాలండి. ఓకే, thank you, bye అండి.